Team India star player Virat Kohli సెంచరీని అడ్డుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్ నుంచి కుట్ర జరిగిందా అంటే అవుననే ఆన్సర్ వినబడుతోంది. విరాట్ కోహ్లీ సెంచరీకి ముందు ఉన్న సమయంలో అప్పటి వరకు క్రీజ్లో ఉన్న శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిన తరువాత హార్దిక్ పాండ్యా బ్యాటింగ్కి వచ్చాడు. సాధారణంగా హార్దిక్ పాండ్యా బ్యాటింగ్ ఆర్డర్లో ఏడు లేదా ఎనిమిదవ స్థానంలో వస్తాడు. అలాంటిది అనూహ్యంగా అతడు బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు రావడం, ఆ తర్వాత దూకుడుగా బ్యాటింగ్ చేయడంతో ఇప్పుడు అభిమానులు అనేక అనుమానాలను సోషల్ మీడియాలో బయటపెడుతున్నారు. ఎవరైనా ఆటగాడు సెంచరీ ముందు లేదంటే అర్ధ సెంచరీ ముందు ఉంటే అతను ఇలాగే బ్యాటింగ్ ఆర్డర్లో ముందు వచ్చి వాళ్ళ మైల్ స్టోన్ రీచ్ అవ్వకుండా అడ్డుకుంటాడు అనేది అతనిపై ఉన్న ఆరోపణ. గతంలో Tilak Varma first T twenty half century విషయంలో, అలాగే కేఎల్ రాహుల్ సెంచరీ విషయంలో కూడా అతను ఇలాగే బిహేవ్ చేశాడు. ఇక ఇక ఇంగ్లాండ్తో జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో కూడా హార్దిక్ పాండ్యా శుభ్మన్ గిల్ విషయంలో కూడా ఇలాగే బిహేవ్ చేశాడు. అతనిపై ఒత్తిడి పెంచడంతో గిల్ దూకుడుగా ఆడాడు. దీంతో ఎనభై ఏడు పరుగుల వద్ద గిల్ అవుట్ అయ్యాడు. ఇప్పుడు విరాట్ కోహ్లీ విషయంలో కూడా అతను అలాగే ప్రయత్నించి విఫలమయ్యాడు. బ్యాటింగ్ ఆర్డర్లో ముందు వచ్చిన హార్దిక్ పాండ్యా వచ్చిన వెంటనే ఫోర్ కొట్టాడు. ఆ తర్వాత దూకుడుగా పరుగులు చేసే క్రమంలో షాహీన్ అఫ్రీది బౌలింగ్లోకి కీపర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అనంతరం బ్యాటింగ్కి వచ్చిన అక్షర్ పటేల్ విరాట్ కోహ్లీకి సింగిల్స్ తీసి సహకరించడంతో కోహ్లీ సెంచరీ పూర్తి చేశాడు. ఈ సెంచరీ కోసం క్రికెట్ ప్రపంచం మొత్తం టీవీలకు అతుక్కుపోయింది. ఆన్లైన్లో కూడా దీనికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అటు విరాట్ కోహ్లీ కూడా హార్దిక్ పాండ్యా క్రీజ్లో ఉన్నంతసేపు ఒత్తిడిగా ఫీల్ అయ్యాడు. సాధారణంగా కోహ్లీకి సెంచరీ ఇంపార్టెంట్ కాకపోయినా ప్రస్తుతం అతని ఫామ్ ప్రకారం ఈ సెంచరీ చాలా కీలకం. అందుకే సెంచరీ చేయాలని అభిమానులతో పాటుగా అతన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా కోరుకున్నారు. ఇక విరాట్ కోహ్లీ కూడా వాళ్ళ అంచనాలకు తగ్గట్టే చివరిలో ఫోర్ కొట్టేసి సెంచరీ కంప్లీట్ చేశాడు. కానీ ఇది మొత్తం ఒక సినిమాలా జరిగిపోయింది. ఒకవేళ హార్దిక్ పాండ్యా అవుట్ కాకుండా ఉండి ఉంటే కోహ్లీ సెంచరీ చేయడం సాధ్యం కాదనేది అభిమానుల మాట. కావాలనే అతనిపై డ్రెస్సింగ్ రూమ్లో కుట్ర జరిగిందని, ఒకానొక టైంలో శ్రేయస్ అయ్యర్ కూడా దూకుడుగా బ్యాటింగ్ చేశాడని, అప్పటి వరకు స్లోగా బ్యాటింగ్ చేసిన అయ్యర్ కావాలనే దూకుడు పెంచేసి ఆడాడు అనేది కొంతమంది అభిమానులు చేస్తున్న comment. Team India head coach Gautam Gambhir కావాలనే హార్దిక్ పాండ్యాను ముందు పంపినట్లు కొంతమంది ఆరోపిస్తున్నారు.